అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీకు ఒక అద్భుతమైన మంచి వ్యవసాయ భూమి మన యూట్యూబ్ ఛానల్ ద్వారా తీసుకురావటం అయితే జరిగింది. ఇది పల్నాడు జిల్లా Veldurthy Mandal Uppalapadu గ్రామంలో ఉన్న 9 ఎకరాల red soil agriculture land, tar road ఫేసింగ్ని కలిగి ఉంటుంది ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. ఈ ల్యాండ్ పెట్టుబడికి, వెంచర్ డెవలప్మెంట్కి లేదా వ్యవసాయానికి ఏ కోణంలో చూసినా చాలా బాగుంటుంది. ఇలాంటి లొకేషన్ ఇంత రీజనబుల్ రేట్లో భూమి దొరకడం చాలా కష్టం. ముందుగా ల్యాండ్ లొకేషన్ వివరాలు చూద్దాం. ఈ భూమి మార్కాపురం నేషనల్ హైవే నుండి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే నర్సరావుపేట హైవే లింక్ రోడ్ అనమాట, 100 ఫీట్ల రోడ్ అనమాట. ఇది వచ్చేసి మనం చూసుకుంటే Macherla పట్టణం నుండి కేవలం 13 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. నర్సరావుపేట జిల్లా కేంద్రం నుండి సుమారు 100 కిలోమీటర్లు రావచ్చు. మరియు నాగార్జున సాగర్ తెలంగాణ బోర్డర్కి వచ్చేసి ఈ ల్యాండ్ వచ్చేసి 40 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంది. Hyderabad నగరం నుండి కేవలం 200 కిలోమీటర్లు దూరం మాత్రమే ఉంది. ఇంత ప్రాధాన్యత రోడ్డుకి దగ్గర ఉన్న ఈ స్థాయి భూమి దొరకటం పెద్ద ప్లస్ పాయింట్ అనమాట మనకైచ్చేసి. మొత్తం ఎక్స్టాంట్ వచ్చేసి 9 ఎకరాలు అన్నమాట. మొత్తం రెడ్ సాయిల్ కలిగి ఉంటుంది. ఏ పంటకైనా అనుకూలంగా ఉంటుంది. ఈ చుట్టుపక్కల ఏరియాలో పత్తి, మిర్చి, బొప్పాయి తోటలు, మునగ తోటలు, మామిడి తోటలు, బత్తాయి తోటలు వంటివి వేయటం అయితే జరిగింది. భూమి మొత్తం ఎక్స్టాంట్ వచ్చేసి మొత్తం 9 ఎకరాలు రైతు వచ్చేసి అమ్ముతున్నాడు. నేల రెడ్ సాయిల్ కలిగి ఉంటుంది. ఏ పంటకైనా అనుకూలంగా ఉంటుంది. ఈ చుట్టుపక్కల ఏరియాలో బత్తాయి తోటలు, మునగ తోటలు, కంది, మిర్చి వంటి పంటలు వేయటం అయితే జరిగింది. ఒక బోరింగ్ ఉంది, ఒక ట్రాన్స్ఫారం ఉంది ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్కి. రోడ్ ఫేసింగ్ వచ్చేసి సుమారు వచ్చేసి 400 మీటర్లు అయితే ఉంటుంది. స్క్వేర్ బిట్ కలిగి ఉంటుంది ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. నలుమూలన ఎటు చూసుకున్నా సమానంగా అయితే ఉంటుంది. భూమి వచ్చేసి ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. లిటిగేషన్ పరంగా, డాక్యుమెంట్ల పరంగా అన్నీ క్లియర్గా ఉన్నాయి ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. భవిష్యత్తులో ఏ వెంచర్ అయినా డెవలప్మెంట్ చేయడం సులభం. విలేజ్ యాక్సెస్ సౌకర్యం బాగుంది. నీటి సదుపాయం కూడా ఉంది. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఈ ల్యాండ్ బడ్జెట్ ప్రైజ్లో అందుబాటులో ఉంది. ఇలాంటి హైవే దగ్గర ల్యాండ్ తక్కువ రేట్లో దొరకడం చాలా కష్టం అన్నమాట. చాలా అరుదుగా దొరుకుతాయి ఇలాంటి భూములు, మంచి భూములు వచ్చేసి. ఈ ప్రాంతంలో ఇప్పటికే అభివృద్ధి వేగంగా బాగా జరుగుతుంది. హైవే యాక్సెస్, రోడ్డు మరియు కొత్త వెంచర్లు మొదలవుతున్నాయి. ఇప్పుడే పెట్టుబడి పెడితే రాబోయే 2-3 సంవత్సరాల్లో మీ భూమి విలువ రెట్టింపు లేదా మూడింతలు అయ్యే అవకాశం ఉంది. మరి రైతు వచ్చేసి ఒక ఎకరా ధర వచ్చేసి 20 లక్షల రూపాయలు చెప్తున్నాడు. కొద్దిపాటి నెగోషియేట్ అయితే ఉంది. కూర్చొని అయితే బేరం అయితే మాట్లాడుకోవచ్చు. ఎకరానికి 3 లక్షలు తగ్గిద్ది. ఫైనల్గా 17 లక్షలకైతే వస్తుంది.
కూర్చొని అయితే బేరం అయితే మాట్లాడుకోవచ్చు అనమాట. డిస్క్రిప్షన్లో మాకు కాంటాక్ట్ నెంబర్లు ఉంటాయి. జెన్యూన్స్ బయర్స్ మాత్రమే కాల్స్ అయితే చేయండి. ల్యాండ్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. కాల్ చేస్తే ల్యాండ్ గురించి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Okay, bye viewers.